Uppal Bhagayath ఆత్మగౌరవ భవన ట్రస్టులో తమకు కూడా సభ్యత్వాలు కల్పించాలని లేదా ట్రస్టును వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేసిన విశ్వకర్మలు. ఉప్పల్ భగాయత్ ఆత్మగౌరవ భవన ట్రస్టు సభ్యులు ఏకపక్ష ధోరణి అవలంబిస్తున్నారని, ట్రస్టులో 33 జిల్లాల నుండి విశ్వకర్మలకు సభ్యత్వాలు కల్పించాలని మంగళవారం మాజీ డిప్యూటీ స్పీకర్, ప్రస్తుత సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ మరియు vishwakarma ముద్దుబిడ్డ శాసన మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారితో సికింద్రాబాద్లోని పద్మారావు గౌడ్ నివాసంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గత 3 సంవత్సరాల నుండి ట్రస్టులో సభ్యత్వం కావాలని పోరాటం జరుగుతుందని ఈ విషయం పద్మారావు దృష్టికి తీసుకెళ్లగా ఆయన మధుసూదనాచారిని వారి నివాసానికి ఆహ్వానించగా సమావేశానికి సభ్యత్వం కోసం పోరాటం చేస్తున్న సభ్యులు దాదాపు 50 మంది హాజరై ట్రస్టులో జరుగుతున్న అన్యాయాల గురించి, ట్రస్టు సభ్యులు అవలంబిస్తున్న విషయాల గురించి వారికి వివరించగా వారు సానుకూలంగా స్పందిస్తూ ట్రస్టు సభ్యత్వాలు ఇష్టానుసారంగా చేయొద్దని, ఏదైనా రూల్స్ ప్రకారమే ఉంటుందని, ట్రస్టు ఏ ఒక్కరిది కాదని, తెలంగాణలో ఉన్న విశ్వబ్రాహ్మణులందరిది అని, ట్రస్టులో మరికొంతమందిని చేర్చుకోవాలని 3-4 రోజుల్లో ట్రస్టులో ఉన్న కొంతమందితో కలిసి పద్మారావు గౌడ్ సమక్షంలో చర్చిద్దామని మధుసూదనాచారి తెలిపారు. ఈ కార్యక్రమంలో vishwakarma సంఘాల పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
15 మందితోటి ట్రస్ట్ వేసి ఇప్పటి వరకు 4 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుందన్న. మీ దగ్గర కూడా మేము 10 సార్లు వచ్చినాం. ఈ సమస్యను తీసుకొని మీరు కూడా పరిష్కారం చేస్తా అన్నారు. కానీ 15 మందితోటి ట్రస్ట్ చేసి మేము కూడా జాతికి పనిచేసిన వాళ్ళం. జాతిని కమ్సే కమ్ 2 దశాబ్దాల నుంచి 20 ఏళ్ళ నుంచి కూడా మేము పార్టీకి పనిచేస్తున్నామని బ్రహ్మానందచారి నుంచి, లాల్కోట నుంచి, ఇప్పుడున్న వేములవాడ మదన్ మోహన్ దాకా కూడా మేము పనిచేస్తున్నాం పని జాతికి. మేము ఏదైనా మంచి అయినా చెడైనా ఇలా బహిరంగ సభ పెట్టాలంటే మేము ముందుండి నడిపించడం అన్న. ఇలా vishwakarma జయంతి అంటే మేము ముందుండి నడిపిస్తున్నాం. ఏదన్నా ముందుకు రావాలి, మనం ధర్నాలు చేద్దాం, నిరాహార దీక్షలు చేద్దాం అన్నా కానీ మేము ముందుండి నడిపించిన శక్తి మా దగ్గర ఉంది. మా యూత్ అంతా మా దగ్గర ఉన్నారు. వీళ్ళు దేనికైనా వెనకాడకుండా అలాంటి వ్యక్తులను మమ్మల్ని తీసుకోకపోవడం నిజంగా బాధాకరం. ఇందులో 33 జిల్లాల నుంచి కూడా ఉన్నారు ఒక్కొక్కరు. వాళ్ళందరినీ కూడా ఈ ట్రస్ట్ లో తీసుకోవాలని మేము విజ్ఞప్తిస్తున్నాం. ఎందుకంటే ట్రస్ట్ అనేది ప్రభుత్వం ఇచ్చింది, అందరి గురించి ఇచ్చింది, అన్ని సంఘాల గురించి ఇచ్చింది. కానీ ఏ ఒక్కరి సొంతం కాదు అది. కానీ ఈ రోజు మీరు వస్తే 5 లక్షలు తీసుకురండి అంటే అది ఎవరిది అన్న మాకైతే అర్థమైతలే. అంత దౌర్జన్యం ఎందుకు జరుగుతుందో అర్థమైతలేదు. ఇవాళ vishwakarma భవనంలో వాళ్ళే ఉన్నారు, vishwakarma హాస్టల్లో వాళ్ళే ఉన్నారు, వీళ్ళే ఉన్నారు.
వీళ్ళ ఇష్యూ అంతా ఏంటంటే జరగబోయ్.
ఈరోజు పెద్దలు సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గారి ఇంటికి రావడం జరిగింది. ఉప్పల్ బగాయతులో ఏం జరుగుతుంది ఏందనేది వారికి వివరంగా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న ఒక 50-60 మందిని ఇక్కడికి వచ్చి మధుసూదనాచారి గారితో కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. అసలు ట్రస్ట్ ఏంది, ఆ ట్రస్ట్ లో జరుగుతున్న పరిణామాలు ఏంది, మీకు ఏమైనా తెలుసా అని కూడా వాళ్ళని అడిగితే నాకు ఏం తెలియదు అని చెప్పడం జరిగింది. అదే ట్రస్ట్కు ఇప్పుడున్న ట్రస్ట్ సభ్యులు కానీ, చైర్మన్ కానీ, ఇంకా మిగతా వాళ్ళు కానీ మాకు ఏ మాకు ఏదన్నా మమ్మల్ని అడగొద్దు, మీరు ఏదున్నా కానీ అక్కడికి వెళ్ళి మన మధుసూదనాచారి గారిని అడగాలి, మమ్మల్ని అడగొద్దు అని చెప్తే వీళ్ళని అడిగితే నాకు తెలియదని అంటారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే జాతికి ఇచ్చే ఎట్లా ఉండాలంటే ఒక సలహా కానీ ఒక మన విషయం కానీ అందరు కూడా నిజమని నమ్మాలి. అక్కడ పోతే ఆ ముచ్చట, ఇక్కడ పోతే ఈ ముచ్చట అంటే కరెక్ట్ కాదు. సరే, వారు ఇచ్చారు, మా పెద్దలు పద్మారావు గారు వారు చెప్పారు కాబట్టి వారి మాట మీద మేము 4-5 రోజులు ఒక ఆగి తర్వాత కార్యాచరణ ప్రకటిస్తాం తప్పకుండా కూడా. ఎందుకంటే ఒక 5 రోజులల్లా అటు ఇరువైపుల వారిని ఒక 5 మంది, ఇక్కడ 5 మందిని కూర్చోబెట్టి మాట్లాడి మేము చేస్తామని చెప్పడం జరిగింది. ధన్యవాదాలు. మా అన్నగారికి కూడా, పద్మారావు గారికి కూడా ధన్యవాదాలు. అది కాని ఎడల తప్పకుండా మా పద్మననే ముంగటేసి ఈ పోరాటాన్ని కూడా మేము ముందుంటామని తెలియజేసుకుంటూ ఈ రోజు వచ్చిన పెద్దలందరికీ, మహిళలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు నాగారం భాస్కర్ చారి. ఈరోజు పెద్దలు గౌరవనీయులు సికింద్రాబాద్ శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ గారు మరి పద్మారావు అన్న గారి దగ్గరికి, ఇంటి దగ్గరికి తరలి వచ్చినటువంటి విశ్వకర్మీలందరికీ కూడా ఆయనకు స్వాగతిస్తూ మరి మా యొక్క సమస్యల మీద మేము అన్నగారికి విన్నపించుకోవడం జరిగింది. ఇవాళ ఆత్మగౌరవ భవనం ఉప్పల్ ఆత్మగౌరవ భవనం ట్రస్టు అడుగడుగున అన్యాయం జరుగుతుందన్న మాకు విశ్వకర్మీలకు అని చెప్పేసి అన్నగారికి మేము మొరపెట్టుకుంటే, మీకు ఇక్కడ ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా మీకు విశ్వకర్మీలకు కొండంత అండగా నిలిచినటువంటి స్పీకర్ మధుసూదనాచారి గారిని నేను మా ఇంటి దగ్గరికి పిలుస్తా, మీ సమస్యలు ఏదన్నా మీరు చెప్పుకోవచ్చు అని చెప్పేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా విశ్వకర్మీల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ రోజు మాట ఇచ్చి మరి ఈ రోజు స్పీకర్ మధుసూదనాచారి గారు మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి అక్కడ ఆత్మగౌరవ భవనంలో అడుగడుగున మన విశ్వకర్మీలకు అన్యాయం జరుగుతున్నది. దాని మీద ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి పైసలున్న వాళ్ళకే పెత్తనం చేపడుతున్నటువంటి విషయం అది దుర్మార్గం అని చెప్పేసి మేము యావత్ తెలంగాణలో ఉన్నటువంటి గత 20 సంవత్సరాల నుంచి జాతి పట్ల నిరంతరం పనిచేస్తున్నటువంటి మా విశ్వకర్మీలకు ఎందుకు ప్రాధాన్యత లేదని చెప్పేసి నిలదీయడం జరిగింది. మరి అక్కడ విశ్వకర్మీలకు ఎవరు కూడా సభ్యత్వం తీసుకోవాలి అని అంటే 5 లక్షల రూపాయలు అడుగుతున్నారన్న అని చెప్పేసి మధుసూదనాచార్య గారి దగ్గర చెప్తే ఆ యొక్క పైసల ప్రాధాన్యతలో ఎలాంటి రుసుము చెల్లించవలసిన పని లేదు, దాంట్లోకి ఎలాంటి విషయం కూడా నాకు దాంట్లో సంబంధం లేదని చెప్పేసి క్లుప్తంగా చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ట్రస్టులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దుర్మార్గంగా మరి పైసలున్న పెత్తందారులకే పెత్తనం నడిపిస్తూ మరి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి 5 ఎకరాల భూమిలో ఎలాంటి ప్రాధాన్యత లేకుండా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నటువంటి ఆ కమిటీని తొందరనే అతి త్వరలోనే దాన్ని కమిటీని రద్దు చేస్తూ సరి అయిన కమిటీని ఎన్నుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
అఖిల భారత vishwakarma మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కౌలే జగన్నాథం. ఈరోజు మన ఉప్పల్ బగాయత్ గురించి మన సికింద్రాబాద్ ఎమ్మెల్యే మన పద్మారావు గారి ఇంటికి ఇచ్చి మరి ఈ సమస్య మీద మన మాజీ స్పీకర్ అయినటువంటి మధుసూదనాచారి గారు కూడా వచ్చారు. ఎందుకంటే ఉప్పల్ బగాయత్ లోపల 5 లక్షల ఇస్తేనే మెంబర్షిప్ అని తెలియజేసారని తెలిస్తే ఆ విషయం నాకు ఏది తెలియదని కూడా అందరి సభాముఖంగా తెలియజేసాడు. అందుకే ఒక 5-6 మందిని మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళను ఒక 5-6 రోజుల పిలిపించి వాళ్ళను కూడా పిలిపించి ఆ సమస్య ఏది ఉందో నేను మాట్లాడతానని తెలియజేసాడు. పద్మారావు గారు దానికి ముఖ్య అతిథిగా ఉంటాడు. ఆయన ముందరనే మన ఉప్పల్ బగాయత్ సమస్య మీద ఏర్పాటు చేసి ప్రతి డిస్టిక్ నుంచి ప్రతి మండలాల నుంచి అందరినీ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు కలవడం జరిగింది. ఒక్క రూపాయి లేకుండా కూడా అందులో సభ్యత్వం తీసుకోవాలని ఈ పాత ట్రస్ట్ను బైకాట్ చేసి కొత్తగా సభ్యులతోటి ఎన్నుకోవాలని కోరడం జరుగుతుంది. జై vishwakarma, జై జై vishwakarma,
జై vishwakarma. ఈరోజు ఉప్పల్ బగాయత్ మీద విషయమై పద్మారావు అన్న గారికి దగ్గరికి రావడం జరిగింది. విశ్వకర్మీయులందరూ ఉప్పల్ బగాయతులో సభ్యత్వం గురించి మాట్లాడుతున్నాము విశ్వకర్మీయులం, కానీ వాళ్ళ సొత్తు అడుగుతలేము, వాళ్ళ జాయజాతులు అడుగుతలేము. కానీ సభ్యత్వం ఎందుకు ఇస్తలేరనే విషయం మీదనే కొట్లాడుతున్నాం మేము. సభ్యత్వం ఎందుకని ఇయ్యరు, డబ్బులు ఎందుకు అడుగుతున్నారు? 5 లక్షలు ఎవరు ఇవ్వాలి? 5 లక్షలు ఇయ్యం మేము, సభ్యత్వమే కావాలి అని కోరుకుంటున్నాము. vishwakarma జాతీయులు మొత్తం కలిసి సభ్యత్వం ఊరికే ఇవ్వాలి. సభ్యత్వం గురించి ఆ డబ్బుల గురించి ఎందుకు అడుగుతున్నారు? 5 లక్షలు 5 లక్షలని. 5 లక్షలు ఇచ్చిన వాళ్ళు మొత్తం దాతలే అవుతారు. సభ్యత్వం కాదు, సభ్యత్వం ఊరికే తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ నా పేరు పుల్లోజు అశోక్ చారి, గ్రేటర్ హైదరాబాద్ మన్మయ సంఘం అధ్యక్షుడిని.
అలాగే నా పేరు అక్కినేపల్లి శ్రీనివాసాచారి. ఈరోజు మా యొక్క మనవి ఏంటంటే అందరి విశ్వకర్మలకు తెలియజేయడం ఏంటంటే ఉప్పల్ బగాయత్ అనేది కొందరు కబందాస్తాలో ఇమిడిపోయింది. ఒక 17 మంది 20 మంది వాళ్ళే కబందాస్తాల నుండి గత 4 సంవత్సరాల నుంచి ఎటువంటి కార్యక్రమాన్ని చేపట్టకుండా డబ్బులే కలెక్షన్ చేసుకుంటూ డబ్బులతోనే రాజ్యం అని విశ్వకర్మీయులను మిగతా సభ్యులను ఎవరిని దగ్గర రానిస్తలేరు. మేము గత 20-25 సంవత్సరాల నుంచి మేము vishwakarma జాతికి సేవ చేస్తున్నాం. మా సేవ చేసినందుకు గుర్తింపుగా మాకు సభ్యత్వం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఆ విషయమే మేము వాళ్ళు ఒకసారి ఎన్నిసార్లు మేము వారికి చెప్పినా వారు వినలేదు. అప్పుడు మన డిప్యూటీ స్పీకర్ గారు పద్మారావు గారి దగ్గరికి వచ్చి మా మొరవి చెప్తే మన స్పీకర్ గారు మన కులస్తుడు ఆత్మబంధువు శ్రీకొండ మధుసూదనాచారి గారిని పిలిపించి వారి మధ్యలో మా యొక్క సమావేశం జరిగింది. ఇప్పుడు పండుగ ఉంది కాబట్టి ఉజ్జయిని మహంకాళి జాతర పండుగ తర్వాత ఒక 4-5 రోజులలో సమయం తీసుకొని మన పద్మారావు అన్న సమక్షంలోనే ఈ యొక్క సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని మన అన్న మధుసూదనాచారి అన్న మాట ఇచ్చిండు. వారు ఇద్దరికి పద్మారావు అన్న గారికి మధుసూదనాచారి గారికి ఈ వారి విలువైన సమయాన్ని కేటాయించి మన vishwakarma జాతికి కేటాయించేందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జై vishwakarma.